హాయ్ అండి, welcome to my channel. మేము మంచిగా ఉన్నాం, మీరందరూ మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటానండి. ఈరోజు బాగా లేట్ అయిందండి. రోజు ఆ సూర్యుడు రాకుండా ముందే అయిపోతున్నాయి అన్ని పనులు. ఈరోజు పొద్దువైంది, తెల్లారిపోయి. వీడియో చూస్తున్న అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేసుకుంటాను చూడండి, అప్పుడే వీడియోలో ఏమున్నదో కొంచెం మీకు అర్థమవుతుంది. ఓకేనండి, ఈ వీడియోలోకి వస్తే ఈ వీడియోస్ మనం పనిచేసినప్పుడు మనకు ఏర్పడే కానీ వీడియో చూస్తుంటే మాత్రం ఒక గమ్మత్ అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ సూ ఈ సీన్ వీడియోలో చూస్తుంటే అసలు ఎంత ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఆ అలుకుతా జల్లే ఆ సౌండ్, ఆ బయట నుండి ఆ పక్షుల కిలకిలలు, అట్లనే అప్పుడే సన్ వస్తున్నాడు కదా, దాన్ని ఆ కలర్ని బట్టి మొత్తం లేత గులాబీ రంగు కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ అంతా మస్తు అందంగా ఉన్నది. ఇటువంటివన్నీ మనం పనిచేసేటప్పుడు రోజు మన లైఫ్లో ఉంటాయి కావచ్చు, కానీ గమనించం. ఈ వీడియోలో చూస్తే అసలు విచిత్రం అనిపిస్తుంది నాకు. ఇన్ని ఇన్ని మనం మిస్ అయిపోతూ ఉంటాం, మన పని లోపల మన ధ్యాసలో మనకే ఉంటుంది అంతా. రోజు చూసే ప్లేస్ అయినా కానీ, రోజు చేసే పని అయినా కానీ మనది మనకు చూసుకుంటే విచిత్రంగా అనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ అసలు వెరైటీగా ఉంది. ఈ వీడియో చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుందండి, మనుషులకు అసలు ఇరవై నాలుగు గంటలు కాదు, ఆ ఇరవై నాలుగు గంటలకు ఇంకొక ఇరవై నాలుగు గంటలు వేసి నలభై ఎనిమిది గంటలు ఇచ్చినా కూడా మన పనులకు అస్సలకే సరిపోకావచ్చు. మైండ్ఫుల్నెస్గా బతకడం అసలు మనకు రాదు. మన చుట్టూ ఉన్న వాటిని ఆస్వాదిస్తూ హాయిగా ఆనందంగా ఉండడం రాదు. ఎప్పుడు మనకు లేని దాని గురించి ఆలోచిస్తూ మన మన టైంని మన లైఫ్ని వృధా చేసుకుంటూ ఉండడమే ఉంటుంది. ఇంత మంచి సీన్స్ అసలు నేను ఎట్లా మిస్ అయిపోయినానో ఏమో అనిపించింది ఈ వీడియోలో చూస్తే. స్వయంగా ఆస్వాదించలేకపోయినాను బాధ అనిపించింది ఈ వీడియో చూసినప్పుడు. ఇక్కడ నా ముగ్గును చూసి భయపడకండి, నాకు ముగ్గులు ఎక్కువ రావు, ఏదో వేస్తా అంటే వేస్తా, ఏదో కొన్ని మెలకల ముగ్గులు వచ్చు అంత తప్ప ఇటువంటి డిజైన్ ముగ్గులు మాత్రం నాకు అస్సలకే కాదు, నాతోటి కాదు కూడా వేసుడు. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మనం రోజు చేసే వారి పనులలో కొంచెం అటు ఇటు అయినా పెద్ద నష్టాలు ఏం జరగాయి. దాని గురించి అనవసరంగా హైరాణ పడి పడిపోవాల్సిన అవసరం లేదు. దాని గురించే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఈరోజు నేను లేట్ లేచిన కదా, అందుకనే ఈ వీడియోలో దాని గురించి మాట్లాడదామని ఫిక్స్ అయిపోయి మాట్లాడుతున్నాం. రోజు మనం చేసే పనులు టైం టు టైం అంటే కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే టు do list prepare చేసుకుంటారు, ఏ టైంకి ఏది చేయాలనేది ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళ డైలీ రొటీన్ ఈ టైంకి ఈ టైంకి ఇది చేయాలని ఫిక్స్ అయిపోయి ఉంటారు. చదువు రాని వాళ్ళు కూడా వాళ్ళ మైండ్ సెట్లో ఉంటారు, వాళ్ళ మైండ్లో ఫిక్స్ చేసుకొని ఉంటారు. కనీసం పేపర్ మీద పెట్టకుండా వాళ్ళ మైండ్లో వాళ్ళ మైండ్లో ఫిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ పని చేయాలా, ఈ రోజు ఈ పని చేయాలా, ఆ రోజు ఆ పని చేయాలా అని చేసేసుకుంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళకి రోజు ఈ రోజు ఏం చేయాలా, రేపు ఏం చేయాలా, ఒక నెల తర్వాత ఏం చేయాలా, ఒక సంవత్సరం తర్వాత ఏం చేయాలా అనేది ఒక రొటీన్ అనేది ఉంటుంది. వాళ్ళు వాళ్ళు వాళ్ళ మైండ్లో కానీ వాళ్ళు లేకపోతే పేపర్ల మీద కానీ పెట్టేసుకొని ఉంటారు.
అయితే ఈ పేపర్ మీద కానీ మన మైండ్లో కానీ మనం అనుకో అనుకున్న పని అనుకున్న టైంకి జరగకపోతే వచ్చే వచ్చే గిల్టీ ఉంటుంది చూడు, అది ఎంత దారుణంగా ఉంటుంది అంటే అంత దారుణంగా ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఈరోజు లేట్ లేట్ చేసిన లేట్ లేచిన అంటే నైట్ ఏదో పని ఉంటే లేట్ పడుకోవడమో ఏదో సంథింగ్ హెల్త్ ఇష్యూస్ ఏదో ఒకటి ఉంటుంది, లేట్ లేస్తాం. దానికి అంతగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఇదే పని రేపు చేసినాం అనుకో, అంటే ఈరోజు లేట్ చేసి రేపు కూడా లేట్ చేసినాం అప్పుడు మనం గిల్టీ ఫీల్ కావాలా. ఎందుకంటే ఇక్కడ మనం ఒక్కరోజు తప్పు చేస్తే ఏం కాదు, అంటే ఒక్కరోజు నెల రోజులు చేయాల్సిన రొటీన్లలో ఒక్కరోజు కొంచెం అటు ఇటు అయితే పెద్ద నష్టమేం లేదు. ఈరోజు మన మనకే నేను ఎందుకు లేట్ చేసినా కదా, నా వల్ల ఏం తప్పున్నది, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మన మైండ్కి ఏదో ఒక కారణం వెతుక్కొని లేట్ చేసినాం అనుకో, అది తప్పు.
అసలే మనం ఎట్లా అంటే ప్ర మస్తు మంది మనుషులు ఎట్లుంటారంటే ప్రతి మనం చేసే తప్పు అయినా ఎదుటి వాళ్ళ మీద రుద్దడానికి రెడీగా ఉంటాం. అటువంటిది మన బ్రెయిన్ ఎట్లుంటుందో ఆలోచించండి, అది ఇంకా సాకులు వెతుకుతుంది. ఇప్పుడు సపోజ్ పిల్లల్ని కంపల్సరీ నై తొమ్మిది గంటల వరకే బస్సు వస్తుంది, అప్పటి వరకే వాళ్ళని రెడీ చేసి పంపించాలని అది టైం ఫిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఆ టైంకి తప్ప వెనుక వాళ్ళని రెడీ చేస్తే మళ్ళీ మనం వెళ్ళి దించాల్సి వస్తుంది. కాబట్టి మనకి ఖచ్చితంగా అదే టైంకి స్కూల్ బస్సు వస్తుంది అనే టెన్షన్లో ఖచ్చితంగా ఆ టైంకి అడ్జస్ట్ చేసి ఎట్లైనా ఒక రకంగా ఇస్తాం. అంటే అది ఫిక్స్ అయిపోయింది కాబట్టి చేస్తాం, రోజు అదే టైము అదే పని అని. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టున్నా అనుకో మనం చేయలేం. అంటే ఆడ మనకి ఏముంటుంది, పిల్లల్ని స్కూల్కి తోలేయడం అనేది మన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా అదే టైంకి తోలేయాలని తోలేస్తాం. అలా కాకుండా బాధ్యతలు కాకుండా మన పనులు మనకు ఉంటాయి చూడు, దానికి మాత్రం ఇట్లా లేట్ చేస్తాం. ఎందుకు లేట్ చేస్తామంటే మన బ్రెయిన్ ప్రతి దానికి సాకులు వెతుక్కొని రెడీగా ఉంటుంది. అది చెప్పినట్టు మనం విన్నామనుకో మన మనం చేసే ఏ పని చేయం, అట్లనే సాకులు వెతుక్కుంటూ కూర్చుంటాం. అట్లా ఒక పది రోజులు సాకులు వెతుక్కున్న తర్వాత తర్వాత ఒక్క రోజు కూర్చొని అయ్యో ఇన్ని రోజులు టైం వేస్ట్ అయిపోయింది అని బాధపడితే వస్తుంది, ఏం రాదు. మనలో గిల్ట్ వచ్చినా కూడా అప్పుడు లాభం లేదు, పోయిన టైం పోయింది, అది మళ్ళీ వస్తుందా? రాదు. గడిచిపోయిన ఒక్క క్షణం కూడా మనకోసం రమ్మంటే రాదు. కాబట్టి ఖచ్చితంగా ఒక ప్లానింగ్, ఒక ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అందరికీ ఉండాలి. ఏదో ఒక రోజు అటు ఇటు అయిందంటే దానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కానీ రోజు ప్రతిరోజు ఇట్లనే చేస్తున్నాము ఒక క్రమశిక్షణ లేకుండా అని అంటే మాత్రం అది మనల్ని మనము కంపల్సరీ చెక్ చేసుకొని దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తేనే మన ముందు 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 మనకి మంచి పనులలో కానీ దేంట్లో కానీ మనకు మానసికంగా కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండగలుగుతాం. లేదంటే ఇట్లనే యాంగ్జైటీగా, టెన్షన్ టెన్షన్గా, గందరగోళంగా ఉంటుంది. మనం ఒక్కరోజు లేట్ లేస్తేనే పిల్లల్ని స్కూల్కి తేయాలా, ఇటు అది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఎంత హైరాణ పడిపోతాం. అలాంటిది ప్రతిరోజు ఇట్లనే చేస్తే.
ఇంకా అట్లనే చేసినామనుకో ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి మనము ఓ ఇరవై ఏళ్ళు బతికేటోళ్ళం కూడా ఓ పదేళ్ళల్లో ఉష్కాగా అయిపోతాం. అందుకనే పీస్ఫుల్గా ఉండాలంటే ఫస్ట్ మంచిగా ఒక ఒక ప్లానింగ్, ఒక పద్ధతి ఉంటేనే ఉండగలుగుతాం, లేదంటే ఉండలేం. దీంతో మనకి ఇంకొక ఇంకొక లాభం ఏంటంటే మనం రోజు ఏ టైంకి ఏది చేయాలో ఆ పని అట్లా చేసుకుంటూ పోతే ఆ చేసే పని మనకు ఒక డిసిప్లిన్ డిసిప్లిన్ ఒక క్రమశిక్షణ లెక్క ఏర్పడుతుంది. ఆ క్రమశిక్షణనే రోజు అదే మనం చేసుకున్నాం అనుకో మనకు మంచి హ్యాబిట్ లెక్క అలవాటు అవుతుంది. ఏ అదే హ్యాబిట్ని మనము అది రోజులు, నెలలు, సంవత్సరాలు కొనసాగించినామనుకో, ఆ కన్సిస్టెన్సీ అట్లనే మెయింటైన్ చేస్తే మనం అనుకున్న పనిలా ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది.
ఎందుకు?
అంటే ఏ పని ఏదన్నా మనం సాధించాలంటే ఒక చిన్న డిసిప్లిన్ తోటే ఆ డిసిప్లిన్ హ్యాబిట్గా మారి ఆ హ్యాబిట్ని కన్సిస్టెన్సీ చేస్తే అది మన సక్సెస్కి సక్సెస్ వరకు రీచ్ అవుతాం. అట్లా ఉంటాయి. అంటే ఒక డిసిప్లిన్ అంటే మనం రోజు చేసే పని ఎంత డిసిప్లిన్గా ఉంటే మన లైఫ్లో కూడా, అంటే ఇప్పుడే లైఫ్ అయిపోయింది అనుకోకండి, పెళ్ళి కాగానే ఎవరి లైఫ్ కాదు అసలు. యాక్చువల్గా పెళ్ళైన తర్వాత ఎవరి లైఫ్ అయినా స్టార్ట్ అవుతుంది నిజానికి. ఖచ్చితంగా లేడీస్ అయితే ఒక మంచి హ్యా డిసిప్లిన్గా ఉంటేనే మనకు మన మెంటల్ హెల్త్ కానీ మన ఫిజికల్ హెల్త్ కానీ స్ట్రాంగ్ ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే మన బాధ్యతల విషయంలో మనం కరెక్ట్ ఉంటాం. ఇప్పుడు పిల్లల పిల్లలని కరెక్ట్ టైంకి స్కూల్కి తోలేయం కానీ, హస్బెండ్ని తోలేయం కానీ, ఒకవేళ వాళ్ళే జాబ్ చేస్తారనుకో లేడీస్ కరెక్ట్ టైంకి వెళ్ళడం, ఏదైనా ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటే ప్రాజెక్ట్స్ ఉంటే కరెక్ట్ ఫినిష్ చేయడం అవన్నీ చేస్తారు. కానీ వాళ్ళ సెల్ఫ్ సెల్ఫ్ కేర్ కానీ అందులో వచ్చేసరికి ఫాలో కారు. ఎక్కువ మంది అంతే ఉంటారు. మన నిజానికి మన మన బాధ్యత కంటే కూడా మన సెల్ఫ్ కేర్ కూడా ఎంతో ఇంపార్టెంట్. అది ఎంత ఇంపార్టెంటో దానికన్నా డబుల్ ఇది ఇంపార్టెంట్. కాబట్టి మన గురించి మనం కొంచెం టైం అన్నా కేటాయించుకొని రోజు కొంచెం కన్సిస్టెన్సీగా ఎక్సర్సైజ్ చేయడం, లేదంటే హెల్తీ ఫుడ్ ప్రిపరేషన్ కానీ, అట్లాగే పిల్లలతోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఒక మంచి రిలేషన్ కోసం ఒక ఫోన్ కాల్ కానీ, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ, ఇవన్నీ మన కోసం మనం చేసుకునేటి ఇవన్నీ చేసుకుంటూ హాయిగా ఉండాలని ఈ వీడియో చెప్తున్నాను. అసలు ఈ వీడియో చేసే ఇంట్రెస్ట్ నాకు లేదు, కాకపోతే ఒక డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ ఉండాలని, ఫాలో కావాలని ఫాలో అవుతున్నాను. అందుకని ఇట్లాంటి మాటలు చెప్పాల్సి వస్తుంది. కనీసం వారానికి మూడు వీడియోస్ అన్న పెట్టాలి అని చేస్తున్నా. ఈ మొత్తం వీడియో నాకు మామూలుగా ఒక వీడియో చేయాలంటే మినిమం వన్ అవర్ అన్న అవుతుంది. ఇది చేయాలంటే ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టలేదు, ఈజీగా చేసేసిన. ఎందుకో ఏ టాపిక్ లేకపోతే ఇంత ఈజీగా అయిపోతాయని, ఇంట్రెస్ట్ లేకపోతే మరీ ఇంత ఈజీగా అయిపోతాయని నాకు ఇప్పుడే అర్థమైంది.
ఓకేనండి, వీడియో అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. ఈ పైన చూపిస్తున్నది అది పూజ ఏంటి అనుకుంటున్నారా? అది జున్ను పాలది రిచువల్స్, మన ఆచారాలు. అంటే బర్రె గేదెలు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఇటువంటి. ఆ గేదెకి లేగ దూడ పుట్టిందనుకో ఇటువంటి రిచువల్స్ చేస్తారు. పైన చూపిస్తున్న విజువల్స్ అవే.